కాకినాడ జిల్లా పిఠాపురం శ్రీపాద అనఘా దత్తక్షేత్రం ఆవరణలో కూచిపూడి నృత్య ప్రదర్శన కార్యక్రమం శృతిలయ కూచిపూడి నాట్య మండలి వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు హాజరయ్యారు. ముందుగా శృతిలయ కూచిపూడి నాట్య మండలి వారి ఆధ్వర్యంలో ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ, భారతీయ సంస్కృతికి వారసత్వమైన కళలు, మనమందరం కూడా ఈ కళలను నిలుపుకోవాలని, ఈ కళలకు ఎంతగానో కృషి చేస్తున్న శృతిలయ కూచిపూడి నాట్యాలయ వారికి పిఠాపురం శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా శృతిలయ కూచిపూడి నాట్యాలయ ప్రవీణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కళాకారులు, జనసేన నాయకులు, జనసైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మహిళలు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీనివాస్ గారికి మన శృతిలయ తరఫున చిరు సత్కారం.
శృతిలయ కూచిపూడి నాట్యాలయ వారి సారథ్యంలో, ప్రవీణ మేడం గారి ఆధ్వర్యంలో ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించడం, అందులో మమ్మల్ని ఆహ్వానించడం చాలా చాలా ఆనందదాయకం. మన సంస్కృతి వారసత్వం ఈ కళలు, మనం అందరం కూడా ఈ కళలను నిలుపుకోవాలి. ఈ కళల కోసం ఇంత కృషి చేస్తున్నటువంటి ఈ నాట్యాలయ సంస్థకి నా తరఫున, మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరఫున మా ప్రత్యేక అభినందనలు.
ఈరోజు మొట్టమొదటిసారిగా చిన్నారులు ఇక్కడ ప్రదర్శించారు. తొలి అడుగు కూడా చక్కటి ప్రదర్శన చేశారు. ఎంతమంది కళాకారుల్ని తీర్చిదిద్దినటువంటి ఈ సంస్థ మరింత అభివృద్ధి చెందాలి, మరింత పురోగతి సాధించాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ, మీకు అన్ని వేళలా ఏ రకమైన సహాయ సహకారాలు కావాలన్నా మన శాసనసభ్యుల తరఫున, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరఫున మీకు అన్ని వేళలా కూడా మేము అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.